పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పండుగ చేసుకోవాలేమో ఇప్పుడు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కూడా పవన్ కళ్యాణ్ అనే పేరే ఎత్తడు. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని అంటూనే ఉంటారు. తాజాగా రాత్రి ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ ఇంటర్వ్యూలో ఆ యాంకర్ పదే పదే అడిగిన ప్రశ్నలకు సమాధానంగా పవన్ కళ్యాణ్ పేరును ఒకసారి బట్టి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు. ఆ యాంకర్ అడిగింది, ఎందుకు పవన్ కళ్యాణ్ను పర్సనల్గా ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఎందుకు తీవ్ర స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు ఏదో అటువంటి ప్రశ్న అడిగితే జగన్ గారు చెప్పింది, నేనేమి అతన్ని ఏమంటారు చాలా తక్కువనే అతని గురించి మాట్లాడడం కూడా, నేను ఎక్కువ చంద్రబాబు మీదనే కాన్సన్ట్రేట్ చేస్తాను, ఈయన కూడా చంద్రబాబు క్యాంపులో మనిషే కాబట్టి అందరినీ కలిపే విమర్శలు చేస్తూ ఉంటాను. అంటే దానికి మరి పవన్ కళ్యాణ్ వ్యక్తిగతం గురించి ఎందుకు విమర్శలు చేయాల్సిన పరిస్థితి ఉందంటారా అని అంటే, వ్యక్తిగతం గురించి అన్నది కాదు, మామూలుగా ఒక మనిషికి ఎవరికైనా కనుక విలువలు ఉండాలి. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఎక్స్పోజ్ అవుతారు కాబట్టి వాళ్ళకు మరింతగా విలువలు ఉండాలి. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, ఆ వ్యక్తి విలువలేంటి అన్నది కూడా జనానికి తెలియాలి కదా. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఐదు సంవత్సరాలకు ఒకసారి భార్యలను మార్చుకుంటూ వెళ్తూ ఉంటే, ఒకసారి పొరపాటు, రెండు సార్లు గ్రహపాటు, మూడోసారి నాలుగోసారి పదే పదే అదే పని చేస్తే అది అలవాటు అవుతుంది. భలే చెప్పిండు, పొరపాటు గ్రహపాటు దాటి అది అలవాటు అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఆయనకు కూడా ఇది అలవాటు అయిపోయింది, ఆయనకు కూడా అలవాటు అయిపోయింది. ఒక మనిషికి ఒక ఒక విలువలు అనేటివి ఉండాలి కదా. మరి అటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని ఆరాధించే వాళ్ళు వాళ్ళకు కూడా ఇటువంటివి పొరపాటు గ్రహపాటు దాటి అలవాటు అయిపోతే మరి మహిళల పరిస్థితి ఎలా ఉంటుంది? మహిళల పరిస్థితి ఎలా ఉంటుంది? ఇటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు ఎవరైనా, అటువంటి విమర్శలు వాళ్ళు ఎదుర్కొనేటప్పుడు ఎవరైనా ఇలా జరిగిన దానికి మేము కూడా చింతిస్తూ ఉన్నాం అని చెప్పి కదా అంటారు. అంటే పవన్ కళ్యాణ్ మంచి సలహా ఇచ్చారబ్బా జగన్మోహన్ రెడ్డి గారు, తీసుకోండి. ఇలా జరిగిందని విమర్శలు ఎదుర్కొంటున్నప్పుడు ఎలానో జరిగిపోయింది, దానికి మేము కూడా చింతిస్తున్నామని చెప్పి అనాలి కదా ఎవరైనా. అలా అనకుండా మళ్ళీ తిరుగు పిచ్చి పిచ్చిగా విమర్శలు చేస్తే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? నేను నా అక్క చెల్లెమ్మలకు కూడా చెబుతూ ఉన్నా, ఇటువంటి వ్యక్తి జనసేన అనే వ్యక్తి, దత్తపుత్రుడు అనే వ్యక్తికి ఓటు వేస్తే మహిళలు ఏం కావాలి? అటువంటి విలువలు లేని వ్యక్తుల ఎమ్మెల్యేలుగా శాసనసభలో ఉండాల్సింది అటువంటి వ్యక్తుల అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా క్లియర్ కట్గా భలే మాట్లాడారు.
కాంటెక్స్ట్ కరెక్టే అనిపించింది, తను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ కూడా సూపర్ అనిపించింది. కరెక్టేగా, ఒక విమర్శ అటువంటిది వచ్చినప్పుడు చింతించాలి. పైపెచ్చి రా జగన్ రా, నువ్వే నా నాలుగో పిల్లని రా రా. ఏం చిల్లర విమర్శలే సార్, ఏం చిల్లర విమర్శలు. జగన్ చెప్పింది కూడా అదే, చింతించకపోగా చెత్త పిచ్చి పిచ్చి మళ్ళీ పైపెచ్చు విమర్శలు చేస్తారు, ఏమో వాళ్ళకే తెలియాలి అన్నారు.